నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
పేరు పొదిలి చిన్నరాజు. సైదాబాద్లో గత 20 సంవత్సరాల నుంచి ఆయుర్వేద వైద్యశాలను నడుపుతున్నాం. ఎంతో మందికి మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, సర్ది, జలుబు, ఆయాసానికి, పైల్స్కి, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నయం చేసినాం. నన్ను గుర్తించి ఈ యూనివర్సిటీ వాళ్ళు ఈ పట్టా ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎన్ని సంవత్సరాల నుండి ఈ ఆయుర్వేద వైద్యశాలను నడుపుతున్నారు?
గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడే సైదాబాద్లో ఉన్నాం.
ఇక్కడ.
ఫ్యాక్టరీ ఉంది కదా, మన త్రిశక్తి ఆయింట్మెంట్ది ఇది కంపెనీ తయారు చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ దగ్గర షుగర్కు ఏమన్నా మందు అందుబాటులో ఉందా?
షుగర్కి మందు అందుబాటులోనే ఉన్నది.
ఎన్ని రోజులల్లో షుగర్ పూర్తిగా నయం చేయగలుగుతారు?
అది 3 నెలలు టైం పడుతుంది సార్. 3 నెలలు, 3 నెలలు, 90 డేస్ నయమవుతుంది.
3 నెలలు అంటే 90 డేస్. 90 డేస్లో పూర్తిగా. ఆ.
షుగర్ ఉన్న 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కళ్ళ ప్రాబ్లం ఉంటుంది, లివర్ ప్రాబ్లం ఉంటుంది, పళ్ళ ప్రాబ్లం ఉంటుంది, ఎలర్జీ ప్రాబ్లం ఉంటుంది, అరికాళ్ళు మంటలు ఉంటాయి, తిమ్మిళ్ళు ఉంటాయి, అవన్నీ యూరిన్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి వాటికి టైం పడుతుంది. ఈ షుగర్ వాడడం వల్ల మార్నింగ్ పూట ఒక చెంచా పొడి వేసుకొని నీళ్ళలో తాగితే యూరిన్ కలర్ వస్తుంది. 4 రకాల కలర్లు వస్తాయి. అందులో వైట్, రెడ్, గ్రీన్.
ఉమ్,
రెడ్ వచ్చినప్పుడేమో లివర్ ప్రాబ్లం ఉంటుంది, వైట్ వచ్చినప్పుడు నార్మల్ ఉంటుంది, గ్రీన్ వచ్చినప్పుడు ప్రోస్టేట్ ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్.
దాన్ని బట్టి మనం మందు తయారు చేసి ఇవ్వాల్సి వస్తుంది.
మిమ్మల్ని పేషెంట్లు కలవడానికి టైమింగ్స్ చెప్పండి.
ఉదయం 9 నుంచి సాయంత్రం 10 గంటల వరకు ఫోన్ చేసి అబోలో రావచ్చు.
మీరు అందుబాటు
ఈ ఆయుర్వేదిక మూలికలు వాడడం వల్ల మనుషులకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
అలాంటివి ఏముండవు సార్. తినే ఆహారాన్ని బట్టి ఈ కూడా మందులు ఆ టైపులోనే ఉంటుంది.
అంటే పత్యం ఇట్లా ఏమన్నా ఉంటుందా?
పథ్యం అంటే కామెర్లు అయిన వాళ్ళకి, పక్షవాతం వచ్చిన వాళ్ళకి, కడుపుతో ఉన్న వాళ్ళకి మాత్రం పథ్యం కంపల్సరీ ఉండాలి.
సరే, మిమ్మల్ని సంప్రదించాలంటే ఈ ఏరియా అడ్రస్ చెప్పండి. మీ
Saidabad Vivek hospital
Hyderabad Vivek hospital side అంటే
main road.
main
main road అంతే.
క్యాన్సర్కి ఉందా మీ దగ్గర?
నాకు ఇటీవల కాలంలో
ఈ యునైటెడ్ వల్ల యూనివర్సిటీ నుంచి మాకు పట్టా అందజేసింది.
వారికి ధన్యవాదాలు.
వాళ్ళకు ధన్యవాదాలు.
ఇప్పుడు
అనుకోకుండా ఈరోజు.
లేలే టైం పోయే.
మీరు కూడా పట్టుకోరు.
డాక్టర్ అంటే మామూలు విషయం కాదు.
అన్నా పట్టు, అది పెట్టు, ఇక ఇది పట్టుకో. అది చేతిలో పట్టుకోండి.
అది ఆ చేతిలో పట్టుకో.
లక్ష్మణుడు చూడు.
ఉండ పర్లేదు.
దా.
నొప్పుల నివారణ.
నేను ఫస్ట్ ఉంటాడు ఇప్పుడు దాకా టిక్ టాక్ అంటాడు. తర్వాత సంవత్సరం కానీ వీళ్ళకుంటే సినిమా రక్త చరిత్ర అవుతుంది కంపల్సరీ. ఇది మాత్రం 100%.
ఇప్పుడు ఆయన
ఇది కూడా కదా.
ఈరోజు సైదాబాద్లో ఉన్నటువంటి వెంకటేశ్వర చికిత్సాలయం ఆయుర్వేద హాస్పిటల్కు రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ మన డాక్టరు రాజుగారి ఆధ్వర్యాన ఈ క్లినిక్లో ఆయనతో మందులు తయారు చేసినటువంటి వస్తువులను వాడినటువంటి మనిషి ఇక్కడ ఉన్నాడు. అతని ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందామని తెలుపుతున్నాను. చెప్పండి అక్కడ మీకు ఎలా అనిపించింది ఈ ఆయుర్వేద మందులను వాడడం వలన?
నా పేరు కట్టా వెంకటేష్, నేను చంపాపేటలో ఉంటాను. గత 6 సంవత్సరాల నుంచి నాకు కీళ్ళ నొప్పులు ఉండే, మోకాళ్ళ నొప్పి ఉండే, నడుముల నొప్పి ఉండే. ఈ ప్రాబ్లమ్స్ తోటి మరి పొదిలి చిన్నరాజు గారు వంశపారంపర్య వైద్యులాలు మరి వాళ్ళ దగ్గర రావడంతో వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ త్రిశక్తి నొప్పుల నివారణ ఆయింట్మెంట్లు, దాని తర్వాత
కూర్చోండి సార్.
చూపించు కూడా.
ఈ ఆయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఆయింట్మెంట్తో పాటు ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ ట్యాబ్లెట్లు ఈ ఆయింట్మెంట్ రుద్దుకుంటే చాలా మటుకు ఒక 60-70% తొందరగా రిలీఫ్ రావడం జరిగింది. మరి పూర్తిగా నడవలేని పరిస్థితి ఉంటే కూడా మరి ఈ ఆయుర్వేద నిలయానికి వచ్చిన తర్వాత, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద నిలయానికి వచ్చిన తర్వాత మరి నాకు ఒక 80% బాగా నొప్పుల నివారణ జరిగింది. మరి అట్లనే యాసిడిటీ ప్రాబ్లం కూడా ఉండే, దానికి కూడా మరి సారు మందు ఇవ్వడం జరిగింది. మోషన్ ఫ్రీ అయితంతో పూర్తి యాసిడిటీ కూడా తగ్గడం జరిగింది. కాబట్టి మరి ఇది చాలా మంచి ప్రోడక్ట్. ఇది ఎవరైనా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మరి మంచిగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉన్నది, దీన్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కీళ్ళ నొప్పులు ఉంటే ఇక్కడ సంప్రదించి నిర్భయంగా ఎటువంటి సందేహాలు లేకుండా ఆయుర్వేదంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా నిర్భయంగా వాడుకోవాల్సిందిగా మనం చేస్తాం.
1 ఇయర్ నుంచి నాకు యాసిడిటీ ప్రాబ్లం ఉంటుండే. ఉన్న తర్వాత ఇక్కడ సార్ నాకు తెలిసింది, ఇక్కడ వచ్చినాను. ఇక్కడ అడ్రస్ తెలుసుకొని వచ్చాను. ఇక్కడ వస్తే 1 ఇయర్ నుంచి తీసుకొని నాకు 20 డేస్ నుంచి మందులు వాడుతున్నా. దానికి యాసిడిటీ పోయింది. నేను నార్మల్గా ఉన్నాను ఇప్పుడు మంచిగా. నాకు ఏది లేదు, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను.
మరి ఎట్లా వచ్చినావు, ఎవరి ద్వారా వచ్చినావు ఇక్కడ? మంచిగా చేస్తావు.
మా ఫ్రెండ్ చెప్పాడండి ఒక ఆయన. మా ఫ్రెండ్ చెప్పి అడ్రస్ చెప్తే ఇక్కడ వచ్చేసాను.
కూరలు చూపెట్టు.
ఈ ప్రోడక్ట్ వాడాను.
దాని పేరేంది?
శంకు భస్మం.
శంకుభస్మం.
శంకు భస్మం వాడు. ఎన్ని రోజుల నయమైంది?
20 డేస్లో మంచిగా క్లియర్ అయిపోయింది.
రోజులు పోయింది.
సంవత్సరాల సంగతి.
ఒక సంవత్సరం నుంచి ఇట్లా బాధపడుతున్నా, ఇప్పుడు మంచిగా అయిపోయింది. ఓకే, వాడింది సార్.
మనమే చెప్తాం 10 మందికి మంచిగా చెప్తేనే పట్టుకనే పబ్లిక్ అనేది.
ఇక ఈ సార్ కాడికి ఒక 4-5 సంవత్సరాల నుంచి పరిచయం. అయితే నేను ఇందోది ఎల్బీ నగర్ సాగర్ రింగ్ రోడ్. నా పేరు రమేష్. నేను సంతానం కోసం కొంచెం బయట తిరిగాను, కొంచెం ఎక్కడ తిరిగినా కాలేదు. అదే ఒక అతను వేరే పరిచయం వల్ల ఇక్కడ ఉందంటే వచ్చాను. వచ్చిన తర్వాత నాకు అవుతుందో కాదని డౌట్ తోటి ఉన్నాను, నమ్మలేదు. ఎందుకంటే విసికి విసికి పోయినాను, ఇక్కడక్కడ ఈ చోట ఆ చోట తిరిగినా కానీ. అంటే ఒకరు ఖచ్చితంగా ఉండి చూడమన్నారు. చూస్తాను చెప్తే ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత మా వాళ్ళు నమ్మలేదు. సరే ఒకసారి చూద్దామని చూస్తే నీకు ఒక వారం రోజుల రిజల్ట్ తెలుస్తుంది అని చెప్పిండు. వారం రోజుల్లో మెడిసిన్ వాడిండు. మెడిసిన్ వాడితే పర్ఫెక్ట్ అయిపోయింది, మంచిగా ఉన్నది. ఒక కొడుకు పుట్టిన, ఒక బిడ్డ పుట్టింది, మంచిగా ఉన్నది. ఇది కాకుండా ఇంకా ఆరోగ్య సమస్యలు ఏదున్నా ఒక 10 మందిని నేను తీసుకొచ్చాను ఇక్కడ లైవ్గా తెచ్చాను. మాకు తెలిసిన రిలేషన్లా, మా ఫ్రెండ్స్ సర్కిల్లా, ఇంకా ఏ ఉద్దేశం ఉన్నా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకు, సంతాన ఉత్పత్తి, లేడీస్కు గర్భసంచికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, థైరాయిడ్కు ఇవన్నీ ఉన్నా ఈ సార్ కాడికి వచ్చినా తక్కువ అయిపోయింది. మంచిగా ఉంది ఇప్పటికైతే, చాలా మంచిగా ఉంది. ఈ సార్ దయ వల్ల మాకు నిమ్మడం ఉన్నది. స్టార్ట్ చేయండి.
నా పేరు రవీందర్, నాది హర్షగూడ. మా పాప ఎల్బీ నగర్ మైనార్టీ గురుకుల్లో చదువుతుంది. ఈ చెయ్యి నొప్పి వస్తుండే చాలా. మన ఇక్కడ బేగంపేట హాస్పిటల్లో మంచి మంచి హాస్పిటల్లో చూపెట్టిన తక్కువ కాలే. ఇక మా తెలిసిన ఒక ఫ్రెండ్ చెప్పిండు, ఫలాని ఇక్కడ సంతోష్ నగర్ దగ్గర పోతే ఆయుర్వేదిక్ ఉంటుంది, ఇక్కడ దగ్గర పోతే చూపెడితే బాగుంటుంది. ఇక్కడ ఎంబడే నేను తీసుకొచ్చిన, సాయంత్రం 6 గంటలకి ఇక్కడికి వచ్చిన ఎంబడే సార్ ఆయుర్వేదిక మందు రాసిండు. రాసిన తర్వాత అప్పుడే ఎంబడే చేయి ఇట్లా చేయాలంటే అన్నం తినాలంటే కూడా తినకపోతుండే మా పాప.
ఎగ్జామ్ దగ్గర
ఇట్లా చేయి ఇట్లే అప్పుడే ఎంబడే ఆయుర్వేదం రాగానే అప్పుడే మంచి అయింది. మంచి అయిన తర్వాత మళ్ళీ 10th క్లాస్లో కూడా మంచి ఎగ్జామ్ రాసి 10.9 కూడా మార్కులు తెచ్చింది పాప.
అర్క తైలము సుందర బామ్మే ఇచ్చినాము.
అర్కతైలం సుందరం బాబు రెండు.
బామ్. పైకి పైకి.
నీ పన్ను చేయి చూడకు.
అట్లా.
వేరే.